పురుషోత్తమ ప్రాప్త యోగంలోని 20 శ్లోకాలు అద్భుతంగా ఇక్కడ మీరు చెబుతుంటే వినే అవకాశాన్ని కల్పించిన మా మిత్రుడు శ్రీ రాజశేఖర్ గారికి, గాయని రాజశేఖర్ గారికి, వేదిక మీద ఆసీనులైన ప్రముఖులందరికీ కృతజ్ఞతలు మరియు అభినందనలు తెలియజేస్తూ, ఒక యువరాజు అనేక దుఃఖాలను చూసి, కష్టాలను చూసి, అనారోగ్యాన్ని చూసి, వృద్ధాప్యాన్ని చూసి జీవితం దుఃఖమయంగా ఉంది కాబట్టి ఆనందాన్ని ఇవ్వాలి, దుఃఖాన్ని తొలగించాలి అనుకుని బుద్ధుడిగా మారి బౌద్ధ మతాన్ని ప్రవేశపెట్టాడు. ఆ తరువాత చాలామంది జీవితం దుఃఖమయమని మొదలుపెట్టారు. ఆ తరువాత ఒక యువకుడు ఇదే దుఃఖం నుంచి బయటికి రావాలంటే ఏం చేయాలని ఆలోచించి మహాభారతం నుంచి భగవద్గీతను బయటికి తీసుకొచ్చి అది మనకు అందించాడు. ఆయనే శంకర భగవత్పాదులు, ఆది శంకరాచార్యులు. భగవద్గీత ఆనందం కలుగజేస్తుంది ఆయన చెప్పారు. ఎందుకంటే భగవద్గీత దుఃఖంతో ప్రారంభమవుతుంది. ఈరోజు పిల్లలు అద్భుతంగా ఇక్కడ ప్రదర్శించారు. భగవద్గీత దుఃఖంతో ప్రారంభమైంది. నా బంధువులని, నా గురువులను నేను ఎలా సంహరించగలను అని బాధపడుతున్న అర్జునుడు, దుఃఖంలో ఉన్న అర్జునుడిని ప్రోత్సహించి కర్తవ్యాన్ని బోధించి మహాభారత సంగ్రామాన్ని అద్భుతంగా నిర్వహించి విజయంతో ముగుస్తుంది మహాభారతం. దానికి ప్రధానమైన కారణం భగవద్గీత. అందుకనే శంకర భగవత్పాదులు సమాజంలో ఆనందం ఉండాలంటే భగవద్గీత ఉండాలని చెప్పి వారు భగవద్గీత మనకు అందించి దానికి భాష్యం కూడా రాశారు. అహింసే పరమావధిగా నమ్ముకున్న మహాత్మా గాంధీ గారు భగవద్గీతను పాటించారు. నాకు ఎప్పుడైనా సమస్య వస్తే, నేను మనస్సులో కొంత కృంగిపోతే నేను భగవద్గీతను ఆశ్రయిస్తాను అని చెప్పిన వారు మహాత్మా గాంధీ. తుపాకీతోనే రాజ్యం సాధించగలం, మనకంటూ ఒక ప్రత్యేకమైన ఆర్మీ ఉండాలని చెప్పి ఆజాద్ హింద్ ఫౌజ్ను స్థాపించి బ్రిటిషు వారి మీద తలపడిన సుభాష్ చంద్రబోసు కూడా వెళ్ళిపోతున్నప్పుడు ఆయన దగ్గర ఆంజనేయుడి విగ్రహాన్ని, భగవద్గీతను ఆయన పెట్టుకున్నాడు. అంటే అహింసా సూత్రాలను వల్లించిన మహాత్మా గాంధీ గారు భగవద్గీతను నమ్ముకున్నారు. మనం తుపాకీతోనే బ్రిటిష్ వారిని ఇక్కడ నుంచి పారద్రోలుతామన్న సుభాష్ చంద్రబోసు కూడా నమ్మినది భగవద్గీత. భగత్ సింగ్ జైలులో ఉన్నప్పుడు ఆయన తెప్పించుకున్న పుస్తకాలలో భగవద్గీత.
ఖుదీరామ్ బోస్ 16 సంవత్సరాలకు బ్రిటిష్ వారిని ఎదిరించి మరణ శిక్షను వాళ్ళు విధిస్తే ఉరి కంబం మీద ఎక్కి చేతిలో భగవద్గీతను పెట్టుకొని ముందుకు వెళ్ళిన వాడు ఖుదీరామ్ బోస్. ఈ విధంగా మనం ఆలోచిస్తూ వెళుతుంటే వివేకానందుల వారు భగవద్గీత అనుష్ఠాన వేదాంతం అని చెప్పారు. ఈ విధంగా మీరు ప్రపంచంలో ఏ ఒక్కరు తీసుకున్నా కూడా భగవద్గీతను భిన్న భిన్న అభిప్రాయాలు కలిగిన వాళ్ళు, భిన్న భిన్న సిద్ధాంతాలను నమ్మిన వాళ్ళందరికీ కూడా మార్గదర్శనం చేసింది భగవద్గీత. అంటే అంత గొప్ప విషయం. ఆ భగవద్గీత మన భారతదేశంలో పుట్టడం మనం చేసుకున్న అద్భుతమైన పుణ్యమని మనందరం కూడా అనుకోవాలి. కాబట్టి ఇటువంటి భగవద్గీత మన దేశంలో ఉన్న భగవద్గీతను మనం ఆలాపించడం అన్నది మనకు బ్రహ్మాండమైన అవకాశం. ఆ తరువాత రెండవ ప్రపంచ యుద్ధంలో అణ్వస్త్రాలను తయారు చేసిన జూలియస్ రాబర్ట్ ఓపెన్ హామర్, అతను కూడా ట్రినిటీ ఎక్స్పెరిమెంట్ చేసిన తరువాత ఆయన గుర్తు తెచ్చుకుంది భగవద్గీతనే, విశ్వరూప సందర్శనాన్ని. ఇది భగవద్గీత యొక్క గొప్పదనం. సునీత విలియమ్స్ రోదసిలోకి వెళ్ళి అనేక రోజులు అక్కడ ఉండి ఆవిడ తిరిగి వచ్చిన తర్వాత అడిగితే, అన్ని రోజులు మీరు ఎలా ఉండగలిగారు అంటే నా చేతిలో ఉన్నది భగవద్గీత అని సునీత విలియమ్స్ ప్రకటించింది. ఇది భగవద్గీత యొక్క గొప్పతనం. ఆ విధంగా శంకర భగవత్పాదులు మనకు భగవద్గీతని ఇచ్చిన తరువాత అదే రాష్ట్రం నుంచి పుట్టిన ఒక వ్యక్తి ఈ దేశం, ఈ దేశంలో ఉన్న యువత, ఈ దేశంలో ఉన్న దుఃఖం, ఈ దేశంలో ఉన్న సమస్యలు, వాటన్నిటికీ కారణాలు గుర్తించి ఆయన చెప్పినది ఏంటంటే, to give maximum happiness to maximum people for maximum time అని ఆలోచించి అది భగవద్గీత ప్రచారంతోనే సాధ్యమని నమ్మి గీతా మహాయజ్ఞాన్ని ప్రారంభించిన వాడు స్వామి చిన్మయానంద. స్వామి చిన్మయానంద ఎక్కువ మంది ప్రజలకు ఎక్కువ కాలం ఎక్కువ రోజులు మనం ఆనందాన్ని ఇవ్వాలంటే అది కేవలం భగవద్గీతతో మాత్రమే సాధ్యమని నమ్మిన మహానుభావుడు స్వామి చిన్మయానంద. అప్పటి వరకు దేవాలయాలకు, పవిత్ర స్థలాలకు మాత్రమే పరిమితమైన భగవద్గీతను ప్రజలలోకి తెచ్చి పిల్లలకు, యువకులకు అందరికీ తనకనువైన ఇంగ్లీషు భాషలో చెప్పడం మొదలుపెట్టారు స్వామి చిన్మయానంద. ఈ రోజు ఈ మార్పుకు బీజం వేసిన చిన్మయానంద గారు విశ్వ హిందూ పరిషత్తును కూడా ప్రారంభించిన వ్యక్తి స్వామి చిన్మయానంద. ఈ సంవత్సరం ఆయన బర్త్ సెంటనరీ ఉత్సవాలు కూడా జరుగుతున్నాయి.
మనల్ని ఈ రోజు ఆయన పేరుతో స్థాపించబడిన చిన్మయ మిషన్ వారి స్వాములు 4000 మంది భారతదేశ భవిష్యత్తుతో భగవద్గీతలోని శ్లోకాలను చదివించారు. ఎంత ఆనందం కలిగింది మనందరికీ. ఒక్కసారి ఈ పిల్లలకు చప్పట్లతో జై జయకారాలు మోగించాలి ఈ పిల్లలు. అంత అద్భుతంగా వారు భగవద్గీతలోని 20 శ్లోకాలు, పురుషోత్తమ ప్రాప్తి యోగంలోని శ్లోకాలను అద్భుతంగా మీరు వల్లించారు. మీరు ఉత్తములవ్వాలని, మీరు కూడా ఉత్తములవ్వాలని ఈరోజు మీతో పురుషోత్తమ ప్రాప్తి యోగంలోని శ్లోకాలు చదివించారు. అంటే మొత్తం మానవ జాతి మహోన్నత స్థాయి పొందాలంటే అని ఆ ఉద్దేశంతో ఈ శ్లోకాలను మీతో చదివించడం జరిగింది. వీటి ద్వారా మీరు ఖచ్చితంగా గొప్ప వ్యక్తులు అవుతారన్న నమ్మకం మా అందరికీ కలిగింది. ఒక 10-15 సంవత్సరాల తరువాత మీరందరూ కూడా అద్భుతమైన స్థానాల్లో ఉండబోతున్నారు. ఎందుకంటే మీరు పురుషోత్తమ ప్రాప్తి యోగంలోని 20 శ్లోకాలను అద్భుతంగా వల్లించారు కాబట్టి. 2700 శ్లోకాల భగవద్గీతను మీరు చదివితే మీరు గొప్ప గొప్ప టీచర్లుగా, గొప్ప గొప్ప ఇంజనీర్లుగా, గొప్ప డాక్టర్లుగా, గొప్ప శాస్త్రజ్ఞులుగా, గొప్ప రైతులుగా, గొప్ప రాజకీయ నాయకులుగా, గొప్ప సివిల్ సర్వెంట్స్గా మీరందరూ కూడా మారబోతారు. నా కళ్ళ ముందు ఈరోజు 4000 మంది దేశానికి ఉపయోగపడేవారు, మన దేశాన్ని ఆనంద పరిచయం చేసేవారని తెలిసి ఈరోజు నేను ఇక్కడికి చీఫ్ గెస్ట్గా రాలేదు. మీతో మీలో ఉన్న ఆనందాన్ని పంచుకోవడానికి వచ్చానని నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు నేను మిమ్మల్ని చూడ్డానికి వచ్చాను. నాకు మీరు కనిపించట్లేదు, ఇక్కడ 4000 మంది కనిపించట్లేదు, కానీ నాకు ఒక భవ్య భారతదేశం కనిపిస్తోంది మిమ్మల్ని అందరినీ చూస్తే. 4000 మంది పిల్లలు కాదు, ఒక భవ్య భారతదేశం నాకు కనిపిస్తోంది మీ మధ్య. ఒక నీతివంతమైన భారతదేశం నాకు కనిపిస్తోంది మిమ్మల్ని చూస్తుంటే. ఒక అవినీతి లేని భారతదేశం కనిపిస్తోంది నాకు ఈరోజు. ఒక తేజోవంతమైన విశ్వగురు స్థానానికి వెళ్ళే భారతదేశం నాకు మీ ద్వారా కనిపిస్తోంది ఈరోజు. నేను మీకోసం వచ్చాను. 5000 మంది 20 శ్లోకాలు పాడుతారంటే నేను కూర్చొని యూట్యూబ్లో చూడవచ్చు, కానీ నాకు భవ్య భారతదేశం కావాలి. ఆ భవ్య భారతదేశాన్ని మీ ద్వారా చూసే ఒక అద్భుతమైన అవకాశాన్ని తీసుకోవడానికి నేను వచ్చాను. మిమ్మల్ని అందరినీ చూసి భరతమాత ఎంత సంతోషిస్తోందంటే ఈరోజు భరతమాత తన ముద్దు బిడ్డలను చూసి ఈరోజు ఎంత సంతోషిస్తుందంటే అందరం ఒక్కసారి భరతమాతను గుర్తు చేసుకుందాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. అటువంటి అద్భుతమైన భారతదేశాన్ని మనం అందరం కలిసి నిర్మించాల్సిన ప్రతిజ్ఞ ఈరోజు చేయాల్సిన అవసరం ఉంది. ప్రపంచంలో ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితులు చూస్తే వీరందరికీ మార్గదర్శనం చేయాల్సిన అవసరం ఉంది. అది కేవలం భారతదేశంతో మాత్రమే సాధ్యమని మనం అందరం కూడా నమ్ముతున్నాం. అందుకనే భారతదేశాన్ని విశ్వగురువు చేసే ప్రయత్నంలో మనందరం కూడా ఉన్నాం. మనం అందరం గనక తపిస్తే, మనందరం గనక కలిసి పనిచేస్తే భారతదేశం ఖచ్చితంగా విశ్వగురువుగా మారుతుందన్న దాంట్లో ఎటువంటి సందేహము లేదు, సందేహము లేదు. మీరందరూ కూడా ఈరోజు కంఠస్థం చేసి ఈ 20 శ్లోకాలు మీరు ఈరోజు చెప్పారు. ఎందుకంటే భారతీయ విద్యా విధానంలో కంఠస్థం చేయడం అన్నది మనం పొందుపరిచాం. కంఠస్థమైనది ఏమవుతుందంటే హృదయస్థమవుతుంది. కంఠస్థమైనది హృదయస్థమవుతుంది. హృదయస్థమైనది మస్తకంలో వెళుతుంది. అది కంఠస్థం, హృదయస్థం, మస్తకంలో వెళితే మీకు కొత్త కొత్త ఆలోచనలు వస్తాయన్నది మన భారతీయ దేశంలో ఉన్న ఒక విద్యా విధానం. మీరు 4000 మంది 15వ అధ్యాయంలోని పురుషోత్తమ ప్రాప్తి యోగాన్ని చదివారు. మీకు ఇప్పుడు ఇది పూర్తిగా అర్థం కాకపోవచ్చు, కొంత తాత్పర్యం చదివి మీరు అర్థం చేసుకోవచ్చు. కానీ ఈ శ్లోకాలు మీలో ఉంటూ ఎప్పుడెప్పుడు మీకు కావాలో అప్పుడు ఏదేది కావాలో అది మీకు ఇస్తూనే ఉంటాయి. ఈ శ్లోకాలు, ఈ ఆలోచనలు కూడా మీకు ఇస్తుంటాయి. మనం గర్వంగా చెప్పాలి, ఇటువంటి సాహిత్యం కేవలం భారతదేశంలోనే మాత్రమే ఉంది కాబట్టి భారతదేశం విశ్వగురు స్థానంలో ఉండడానికి ప్రధానమైన కారణం ఏదైతే ఉంది అంటే దానికి కారణం భగవద్గీత అని మనం అందరం కూడా గర్వంగా చెప్పుకోవాలి అని మీ అందరికీ నేను ప్రతిపాదిస్తున్నాను. భారతదేశంలో భగవద్గీత పఠనం, అధ్యయనం అన్న అద్భుతమైన ప్రక్రియ భారతదేశంలో జరుగుతుంది. అమెరికాలోను, ఆఫ్రికాలోను, రష్యాలో కూడా ఇటువంటి భగవద్గీతను కంఠస్థం చేసేవాళ్ళు కనిపిస్తున్నారు. ఈ భాషను, ఈ శ్లోకాలను కంఠస్థం చేసుకుంటూ మిగతా భాషలు అర్థం చేసుకోవడం, మిగతా భాషలు అర్థం చేసుకోవడం చాలా సులభమవుతుంది. మీరు రేపు ఐఐటీల్లోనూ, ఎన్ఐటీల్లోనూ, మెడికల్ కాలేజీల్లోనూ, డిగ్రీ కాలేజీల్లోనూ, ఇంజనీరింగ్ కాలేజీల్లోనూ చేరినప్పుడు అక్కడ విషయాలు నేర్చుకోవడం సులభమవుతుంది. ఎందుకంటే మీరు ఇక్కడ భగవద్గీతను కంఠస్థం చేశారు కాబట్టి. ఇది నేర్చుకుంటే అది నేర్చుకోవడం తీరికవుతుంది. మిమ్మల్ని చూస్తుంటే మేము మా చిన్నతనంలో ఇది మిస్ అయ్యామే అని ఒక బాధ నాలో కలుగుతుంది. మీరు ఎంత అదృష్టవంతులు.
చక్కగా మీరు 7, 8 తరగతిలో చదువుతున్న పిల్లలు పురుషోత్తమ ప్రాప్తి యోగంలోని 20 శ్లోకాలు ఈ విధంగా మీరు వల్ల వేశారంటే మీరందరూ కూడా ధన్యజీవులు అని, మీరందరూ కూడా ధన్యులు అని నేను చెబుతాను. సో ఆ విధంగా భగవద్గీతను ముఖ్యంగా ఇండస్, తర్వాత మాంటెసరీ స్కూల్స్, ఆ తర్వాత ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న అనేక పాఠశాలల్లో ఇంట్రడ్యూస్ చేసి మీకు పరిచయం చేసి చేస్తున్న మా చిన్మయ మిషన్ యొక్క ప్రముఖులు ఈరోజు ఇక్కడికి వచ్చారు. కర్నూలు ప్రముఖులు, తర్వాత అనంతపురము, మిగతా ప్రాంతాల్లో వారు వచ్చారు. వారు నిస్వార్థ సేవ చేస్తున్నారు. ఎందుకంటే ఈ సమాజం బ్రహ్మాండంగా ఉండాలని, ఈ దేశం ముందుకు వెళ్ళాలి అని మీరందరూ కూడా ప్రయత్నిస్తున్నారు. మరి ఒక్కసారి వారందరికీ నేను ప్రణామాలు చేసుకుంటున్నాను. మీ వల్ల దేశం ముందుకు వెళుతుంది. మనం చూసాం ఇప్పుడే ఇక్కడ ప్రదర్శన. అంటే భగవద్గీత ఏమి చెబుతుందంటే నువ్వు కూడా ఆ స్థానానికి చేరాలి అని భగవద్గీత చెబుతుంది మనకు. ప్రతి వ్యక్తి కూడా తనలో ఉన్న విశ్వరూపాన్ని ప్రదర్శించవచ్చు అన్నది భగవద్గీత మనకు చెబుతున్న విషయం. మీరు ఒక టీచర్గా పనిచేస్తుంటే మీ తరగతి గదిలో మీరు విశ్వరూపాన్ని చూపించాలి. ఆ విధంగా పిల్లలకు బ్రహ్మాండమైన పాఠాలు మీరు నేర్పించాలి. మీరు రాజకీయ నాయకులైతే మీరు విశ్వరూపం ప్రదర్శించి ఈ రాష్ట్రంలో ఒక్క పేదవాడు కూడా ఉండకూడదు అన్న ఒక నిర్ణయాన్ని మీరు అమలు చేయగలుగుతారు, మీరు భగవద్గీతను పాటిస్తే. మీరు గనక గొప్ప సివిల్ సర్వెంట్స్గా మారితే, మీ విశ్వరూపాన్ని చూపిస్తే ఈ ప్రాంతంలో అవినీతి ఒక్క పైసా కూడా జరగదు అన్నది మీరందరూ కూడా స్థాపించగలరు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా విశ్వరూపాన్ని ప్రదర్శించాలి అని చెబుతుంది మనకు భగవద్గీత. కాబట్టి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రముఖులందరికీ, ఆ తరువాత వచ్చిన తల్లిదండ్రులందరికీ నేను చేస్తున్న విన్నపం ఏంటంటే, ప్రతి ఒక్కరూ తమరి యొక్క భాగాన్ని, తమ యొక్క బాధ్యతను విశ్వరూప ప్రదర్శించండి అని మీ అందరినీ కోరుకుంటున్నది భగవద్గీత. అందుకనే ఈరోజు నాకు ఇక్కడ ప్రదర్శన చూస్తుంటే ఒక ప్రయాగరాజులాగా అనిపిస్తుంది నాకు. కొన్ని నెలల క్రితం ప్రయాగరాజులో కుంభమేళాకు నేను వెళ్ళి వచ్చాను. కుంభమేళా యొక్క ప్రాధాన్యత ఏంటంటే అక్కడ 3 నదులు కలుస్తాయి, గంగా, యమున, సరస్వతి. ఆ 3 నదుల సంగమం వల్ల ఆ ప్రాంతానికి ఆ పవిత్రత వచ్చింది. ఈరోజు ఇక్కడ కూడా 3 నదులు నాకు కనిపిస్తున్నాయి. ఒక నది తల్లిదండ్రులు, ఒక నది ఉపాధ్యాయులు, మరి ఒక నది మా పిల్లలు. మీ ముగ్గురి యొక్క కలయిక కూడా ఇది ఒక ప్రయాగరాజులాగా నాకు అనిపిస్తుంది.
తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, పిల్లలు మీరు ముగ్గురు గనుక కలిస్తే భారతదేశం విశ్వగురువుగా మారుతుంది. ఈ ముగ్గురు కూడా వారి వారి భూమికలను చక్కగా పోషించగలగాలి. ఏ ఒక్కరు గాని వారి భూమికను ప్రదర్శించకుంటే ఆ స్థానానికి భారతదేశం చేరుకోలేదు. నరేంద్రుడు అనే ఒక పిల్లవాడు కలకత్తాలో జన్మించాడు. వాళ్ళ నాన్నగారి పేరు విశ్వనాథ దత్త, అమ్మ పేరు భువనేశ్వరి దేవి. ఆ పిల్లవాడికి చక్కగా అమ్మా నాన్నలు పాఠాలు చెబుతూ ఇంట్లో ఆ పిల్లవాడిని స్కూలుకు పంపిస్తూ ఉంటారు. ఆ పిల్లవాడు రోజు జట్కా బండిలో వెళుతుంటాడు. జట్కా బండి అంటే ఒక గుర్రం ఉన్న జట్కా బండి. ఒకరోజు వాళ్ళ స్కూల్లో నరేంద్రుణ్ణి వాళ్ళ గురువు గారు అడుగుతారు, మాస్టర్ నువ్వు పెద్ద అయిన తర్వాత ఏమవుతావు అంటే ఆ పిల్లవాడు నేను జట్కా వాలా అవుతాను అన్నాడు. ఎందుకంటే ఆ పిల్లవాడు రోజు జట్కాలో వెళుతున్నాడు కాబట్టి. అది వాళ్ళ అమ్మ భువనేశ్వరికి తెలుస్తుంది. తెలిసి ఆ అమ్మ ఆ పిల్లవాడిని కోప్పడదు. మనమైతే మన పిల్లవాళ్ళు నేను జట్కా వాలా అవుతానంటే మనం కోప్పడతాం. నువ్వు ఇంజనీర్ అవ్వాలని చెప్పాలరా, నువ్వు డాక్టర్ అవ్వాలని చెప్పాలరా అని మనం అంటాం. కానీ ఆ అమ్మ కోప్పడలేదు. నువ్వు ఖచ్చితంగా జట్కా వాలానే అవ్వాలని చెప్పి ఆ తల్లి ఏమి చేసిందో తెలుసా? ఆ పిల్లవాడిని తీసుకువెళ్ళి పూజ మందిరంలోకి తీసుకువెళ్ళి 4 గుర్రాలను నడిపే శ్రీకృష్ణ భగవానుణ్ణి చూపించి ఈ జట్కావాలా కావాలిరా నువ్వు అని ఆ అమ్మ ఆ పిల్లవాడికి చెబుతుంది. ఇది అమ్మ పాత్ర, ఇది అమ్మ పాత్ర. ఆ పిల్లవాడి మనసులో ఏముందో తెలుసుకుని దాన్ని అన్వయించి చెబితే నరేంద్రుడు నేను కూడా పెద్దయితే విశ్వవ్యాప్తిగా ఉండే ఒక విశ్వగురువుగా నేను మారాలి. ఆ విధంగా మనసులో దృఢంగా నాటుకుంది ఆ తల్లి వల్ల. ఆ తరువాత ఆ పిల్లవాడికి రామకృష్ణ పరమహంస అని ఒక అద్భుతమైన గురువు దొరికాడు. అమ్మా నాన్నలు భువనేశ్వరి దేవి, విశ్వనాథ దత్త, గురువు గారు రామకృష్ణ పరమహంస, పిల్లవాడు నరేంద్రుడు, ఈ ముగ్గురు కలిశారు. నరేంద్రుడు స్వామి వివేకానందగా మారాడు. అది మనం నేర్చుకోవాల్సిన ప్రధానమైన విషయం. తల్లిదండ్రులు, గురువులు, పిల్లలు కలిస్తే ఇటువంటి మహానుభావులు తయారవుతారన్నది మనము భగవద్గీత నుంచి నేర్చుకోవాలి. తల్లిదండ్రులు వాళ్ళ విశ్వరూపాన్ని చూపిస్తే, గురువు తన విశ్వరూపాన్ని చూపిస్తే, పిల్లవాడు నరేంద్రుడు తన విశ్వరూపాన్ని చూపించి ప్రపంచాన్ని తన చేతుల్లో పెట్టి తన మాటలతో ప్రపంచాన్ని ఒక అద్భుతమైన స్టేజిగా మార్చి ఆ విధంగా ప్రపంచాన్ని విస్మయంలో ముంచాడు స్వామి వివేకానంద. ఇది తల్లిదండ్రుల పాత్ర, గురువుల పాత్ర. ఇది మనం నేర్చుకోవాలి. అది మనకు చెబుతుంది భగవద్గీత.
అబ్దుల్ అనే ఒక కుర్రవాడు, చిన్న కుర్రవాడు, నాన్నగారి పేరు జైనులాబ్దీన్, అమ్మ పేరు ఏషియమ్మ. ఆయన పడవలు తయారు చేసుకుంటూ ఆ ప్రాంతంలో బతికేవాడు. పిల్లవాడు అబ్దుల్కి బ్రహ్మాండమైన మంచి ప్రేమ, వాత్సల్యం, చక్కని క్రమశిక్షణను నేర్పించారు. ఆ తరువాత పిల్లవాడు స్కూలుకు వెళ్ళాడు. అక్కడ శివసుబ్రహ్మణ్యం అయ్యర్ అని బ్రహ్మాండమైన గురువు దొరికాడు ఆ పిల్లవాడికి. ఒకవైపు అమ్మా నాన్నలు జైనులాబ్దీన్, ఏషియమ్మ, మరి ఒకవైపు గురువు గారు శివసుబ్రహ్మణ్యం అయ్యర్. ఈ ఇద్దరు కలిశారు. అబ్దుల్ అనే కుర్రవాడు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాంగా మారి భారతదేశానికి క్షిపణులను అందించాడు. భారతదేశానికి మిసైల్స్ అందించిన మహానుభావుడు అబ్దుల్ కలాం. ఎలా సాధ్యమైంది ఆ పరివర్తన? ఎలా సాధ్యమైందంటే అమ్మా నాన్నల విశ్వరూపం, గురువు విశ్వరూపం, పిల్లవాడు తన విశ్వరూపాన్ని కూడా చూపించగలిగాడు. ఇది భగవద్గీత యొక్క గొప్పతనం. అందువల్ల ఈ కార్యక్రమానికి విచ్చేసిన తల్లిదండ్రులందరికీ నేను విన్నపం చేసేది ఏంటంటే, మీరు మీ యొక్క ప్రేమను, వాత్సల్యాన్ని, పిల్లలను ఏ విధంగా మార్గదర్శనం చెయ్యాలి అన్నది మీ భూమిక మీరు మర్చిపోకండి. మేము ఇండస్ స్కూల్లో పెట్టేశాము.